దొరికితే దొంగ, దొరకకపోతే రాజు. మన RP గారు ఉన్నాడు. RP అసలు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడతాడు. దేవుడా, అసలు ఎంత బాధేస్తుందంటే అతను మాట్లాడుతుంటే కనీస గౌరవ మర్యాదలు ఇవ్వడు. మనలో చాలామంది ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారనే అంటారు మన వాళ్ళు చాలామంది. Because ఎందుకంటే ఆయన వయసు, ఆయన ఎంతైతే 40 సంవత్సరాలు రాజకీయ ఎక్స్పీరియన్స్ అనండి, లేదా 3 సార్లు ముఖ్యమంత్రి చేశారని చాలామంది గౌరవిస్తారు చంద్రబాబు నాయుడు గారిని. ఈడు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా పడితే అట్లా. రోజా గారిని అయితే ఊద ముఖం వేసుకొని అది ఇది అని చెప్పి మాట్లాడాడు అవమానకరంగా. అసలు ఎట్లా మాట్లాడాడంటే నాకు తెలిసి మొన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొట్టారు చూడండి, చాలా ఘోరంగా మాట్లాడతాడు, చాలా నీచంగా మాట్లాడతాడు. అసలు అంత నీచంగా మాట్లాడేవాడు ఉంటాడా అనిపించేటట్టు మాట్లాడతాడు. విజయసాయి రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడతాడు. అసలు నిజంగా తెలుగుదేశం పార్టీలో కూడా చాలామంది నీచాతి నీచంగా మాట్లాడితే మనం ఏం చేయలేం పోతున్నాం, నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితి. కాకపోతే మన టైం వచ్చిన రోజు మనం మాట్లాడాలి, మన టైం కానివ్వ మనం అన్నీ మూసుకొని కూర్చోవాలన్నట్టు ఈరోజు మనం మూసుకొని కూర్చుంటున్నాం. అందుకని చేసేదే ఉంది. సో ఈ సుమన్ టీవీలో ఒక వీడియో బాగా వైరల్ అవుతూ ఉంది. ఈ సింహపూరి అనే ఒక పిల్లోడు సుమన్ టీవీ తరపున ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు. ఒక చేపల మార్కెట్లో వెళ్తాడు. వెళ్తే ఒక అతను మైక్ పెడతాడు, శివయ్య అని చేపల మార్కెట్ బ్రోకర్ అటు ఉంది అతను, లేకపోతే చేపల మార్కెట్ అతను ఓనరేమో. కొరమీన చేపలు అంటే RP సంవత్సరంన్నర క్రితం తీసుకున్నాడంట, 600 రూపాయలు బాకీ అంట. ఫోన్ చేస్తే ఫోన్ తీయడంట, ఫోన్ చేస్తే ఇది కొరతన కొరతన అంటాడంట, ఇంకొట్టడంట ఫోన్పే కూడా. ఎన్ని రోజులు? సంవత్సరంన్నర. డబ్బులు 600 రూపాయలు ఇవ్వటం రాదు నీకు. చక్కగా నువ్వు మాట్లాడటం పనికి మాలిన మాట్లాడతావు. మగజాతిలో నీలాంటి వాడు నిజంగా కూడుపెట్టినోని కూడా ఎవడు అవమానించేలాగా ఎవడు ఉండడు, అతి తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే చాలామంది మనుషులుగా మగాళ్ళుగా వాళ్ళు ఏమనుకుంటారంటే మనం నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనం సాయం చేసిన గుర్తుపెట్టుకునే వాళ్ళలాగా ఉంటారు. నిజం. ఆడవాళ్ళు ఏంటంటే మన ఏదైతే వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు, బయట సమాజాన్ని పెద్దగా ఎక్స్పోజ్ చేయించాం, వాళ్ళకి అన్ని కష్టాలు చూపించాం. మగాళ్ళు ఏంటంటే మనం కష్టపడేటప్పుడు బయట ఈ సమాజంలో మనం హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటాం. నీకు సాయం చేసినటువంటి జబర్దస్త్ వాళ్ళని తిట్టావు, నీ ఎదుగుదలకు కారణమైనటువంటి జబర్దస్త్ మల్లెమాల వాళ్ళని తిట్టావు, రోజా గారిని తిట్టావు. అసలు ఎంత నీచంగా మాట్లాడతాడంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం రా బాబు, ఎక్స్ సీఎం 5 సంవత్సరాలు, వాళ్ళ నాన్నగారు 2 టర్ములు సీఎం, నేను ఒక టర్ము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ 3 టర్ములు సీఎంస్ వాళ్ళు. ఏం ఆషామాషి వ్యవహారంగా నువ్వు అవ్వు సీఎం అవుతావా?
ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఒక్కొక్కడు అసలు విచ్చలు విడిగా తాండవం చేస్తాడు. ఈ నిమిషం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే లక్షలాది మంది రోడ్లు వస్తారు. ఆయన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల్సిన పనిలే. ఒక గంట ముందు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి, లేకపోతే ఒక 5 నిమిషాల ముందు వస్తున్నారని చెప్పిన కనీసం 10,000 మంది రోడ్డు ఎక్కుతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పవర్ దమ్మది. వాళ్ళ నాన్నగారు ఈయన సృష్టించుకున్నటువంటి క్రెడిబిలిటీ అది. ఆయన్ని పట్టుకొని అసలు ఎట్లా మాట్లాడుతున్నాడంటే దేవుడా ఈ వ్యక్తి ఏందిరా నాయన ఇంత నీచంగా మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది. బాధ కలుగుతుంది మాలాంటి వాళ్ళకి చూస్తుంటే. ఎట్లా అంటే ఎంత బాధ కలుగుతుందంటే ఛీ అమ్మ బతుకు ఇత్తగాడు కూడా తిట్టేవాడు అయ్యాడే అనిపించేటట్టు. కొన్ని విషయాలు ఏంటంటే 3 టర్ములు సీఎం అతను, అతని పేరు దేశవ్యాప్తంగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు దేశవ్యాప్తంగా తెలుసు. నువ్వు ఎక్కడా? నేను ఇప్పటికీ చెప్తున్నా, నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా అధికారంలో ఉన్నా ఇంకో పక్కన ఉన్నా, నేను అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా అంట, లోకేష్ గారిని నేను లోకేషే అన్నా చెప్తున్నా కదా. మనం ఎప్పుడు గౌరవం అదే మన హుందాతనం కాపాడుకోవాలి. అతి చేసేవాళ్ళు వాడు వీడు అనొచ్చు, ఆడు అతిగా అట్లా మాట్లాడితే. అందుకే పరిధి దాటైతే ఎవరిని వ్యక్తిగత విమర్శలు చేయకూడదు, తప్పది. నువ్వు చేస్తున్న వ్యక్తిగత విమర్శలు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు అంటే 600 ఇయటం చేతకాల నీకు. ఆయన పబ్లిక్గా అడిగాడు, ఇప్పుడన్నా కొట్టు ఫోన్ చేసి 600 నేను నీకు కొడుతున్నాను స్వామి ఇదిగో అని చెప్పి తప్పు అయిపోయిందని చెప్పి కొట్టు. మొన్న నీ ప్రెస్ మీట్ చూసి చాలా బాధ ఆవేదన కలిగింది. దేవుడా ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాడు ఎంత ఘోరంగానా అని. మనం ఎప్పుడు మాట్లాడలేదే, అట్లా మాట్లాడతారా మనం అభిమానించే నాయకుడిని అనిపించి బాధేస్తుంది ఒక్కొక్కసారి చూస్తుంటే మీ బోటోళ్ళు. నిజంగా దేవుడు మీలాంటి వాళ్ళకి మాట్లాడే అవకాశం కల్పిస్తున్నందుకు దేవుణ్ణే అనుకోవాలి. మనమేం మనం నిమిత్త మాత్రం కదా. ప్రతి ఒక్కరికి ఒక రోజు టైం వస్తుంది. మొన్నటిదా మాది నచ్చింది, ఇప్పుడు మీది నడుస్తుంది, భరించాలి, భరిస్తాం, అంతమించి చేసేదేం లేదు కదా.